కేర్ఫుల్గా ఉండాలి. Hi guys welcome to my channel మనం ఈరోజు మ్యాంగో ఇన్స్టెంట్ పికిల్ ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ఇవి నైట్ మనం పీసెస్ కింద కట్ చేసి ఉప్పులో వేసి నానబెట్టాలి. మార్నింగ్ వాటిని స్క్వీజ్ చేసి ఎండలో పెట్టుకోవాలి. ఆఫ్టర్ ఎండలో ఉంచి తీసేసిన తర్వాత మనం దాన్ని ఎలా చేయాలో చూద్దాం రండి preparations come on come on let's start first మనం ఆవాలు టూ స్పూన్స్ వేసుకుందాం. దానికంటే ముందు మనం స్టవ్ వెలిగించాలి. ఓకే ఆవాల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీనికి మనం స్పూన్ వాడదాం ఆవాలు త్రీ స్పూన్స్ తీసుకున్నాము. ఇవి డ్రై రోస్ట్ అయిన తర్వాత మెంతులను కూడా ఇందులోనే యాడ్ చేసేద్దాము. ఇది వన్ స్పూన్ వేసుకుందాం, వన్ అండ్ హాఫ్. మెంతులు ఎక్కువైతే మళ్ళీ చేదొస్తుంది. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆవాలు, మెంతులు, ఇవి రెండు. ఇది ఒక త్రీ స్పూన్స్ తీసుకుంటే ఇది వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకోవాలి. ఇక్కడ చిటపట పేలేంత వరకు వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత మిక్సీ చేసేయాలన్నమాట. ఇది డ్రై రోస్ట్ అయిపోయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకుని కూల్ చేసుకుందాం. ఈ లోపల ఇది కూల్ అవుతూ ఉండగా మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఈ పిక్కిల్కి మనకి వెల్లుల్లిపాయలు మెయిన్. పీల్ చేసిన వెల్లుల్లిపాయలు తీసుకుని ఫ్రై చేయాలన్నమాట. ఆయిల్ డ్రై వేడెక్కిన తర్వాత వేయండి మీరు. ఓకే ఇవి వేయించాలన్నమాట. వెల్లుల్లిపాయలు అన్నీ ఒక ఒక రెండు వెల్లుల్లిపాయలు మొత్తం ఫుల్ వేసేయాలి. వెల్లుల్లిపాయ మొత్తం పాయ మొత్తం వేయాలి. నెక్స్ట్ మనం మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని ఇందాక వేయించిన ఆవాలు మెంతులు మిక్సీ పట్టేద్దాం.
ఇలాగా ఇంకొంచెం ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇలా ఫైన్ పౌడర్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. నెక్స్ట్ మనం ఈ వెల్లుల్లిపాయలు వేయించుకుంటున్నాం కదా, ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించి తీసేసుకోవాలి వీటిని ఇందులో ఇంకా ఇంగువ వేయక్కర్లేదు, ఆయిలే వేడి చేసుకుని మళ్ళీ మనం ఉంచుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉండగా మనం ఇంకో మిక్సీ జార్ తీసుకుని, లేదంటే అదే ఇలా గోల్డెన్ బ్రౌన్ రాగానే మనం స్టవ్ని సిమ్లో పెట్టుకుని వెల్లుల్లిపాయని సపరేట్ చేసేయాలి. ఇప్పుడు మనం ఇవి ముక్కల్ని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుందాం. ఎక్కువ చేయకూడదు, లైట్గా చేయాలి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం ఇది మిక్సీ చేసుకుంటున్నాం. పక్కన స్టవ్ మీద మనం ఆల్రెడీ ఆయిల్ హీట్ చేస్తున్నాం. ఓకే ఆల్రెడీ నైట్ ఇది సోక్ చేసేటప్పుడు మనం సాల్ట్ వేస్తాం, తక్కువ వేసాను నేనైతే, మీరైతే సరిపడ వేసుకోండి. నేను లైట్గా వేస్తున్నా కొంచెం సాల్ట్, ఆవు పిండి, మెంతులు, మిక్సీ పట్టిన పౌడర్ అండ్ పచ్చి కారం కారం మీ ఇష్టం, మీకు స్పైస్ లెవెల్ తగ్గట్టు మీరు వేసుకోండి. కాబట్టి చేసేసుకుందాం ఫస్ట్ పౌడర్స్ అన్నీని. స్టార్టింగ్ మిర్చి పౌడర్, ధనియా, మెంతులు పౌడర్ అండ్ సాల్ట్ మిక్స్ చేసేసుకుని వీటి ముక్కలతో పాటు కలిపేద్దాం. ముక్కలకి బాగా పట్టేలా కలిపేసి దీంట్లో మనం ఊట వస్తుంది కదా, మనం ఏదైతే పిండుతామో అప్పుడు వాటర్ వస్తుంది. ఆ వాటర్ను కూడా ఎండలో పెట్టాలి. ఆ పెట్టిన వాటర్ని ఇప్పుడు కలపాలన్నమాట, ఇందులో వేసి ఫిల్టర్ చేసుకోవాలి దాన్ని కూడా. అయితే లిక్విడ్ నేను తీసుకున్నాక స్క్వీజ్ చేశాక వచ్చిన లిక్విడ్ ఇప్పుడు వేస్తున్నా ఫిల్టర్ తోటి. మర్చిపోకుండా ఇది వేయాలి, ఇది వేయకపోతే పచ్చడి రుచి రాదు. ఇలా గుంటగా పెట్టుకుంటే ఆయిల్ మీద పడకుండా ఉంటుంది. హీట్ అయిన ఆయిల్ని మనం ఇందులో ఈ ఆయిల్తో చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఆయిల్ పోస్తూ నెమ్మదిగా కలుపుకోండి, వేడిగా ఉంటుంది కాబట్టి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఇంకా ఇంకా బాగుంటాయి పచ్చళ్ళలో. ఈ పికిల్ ఎక్కువగా మా నాన్నమ్మ చేసి పెట్టేది నాకు నాకు ఈ పికిల్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు స్కూల్ నుంచి రాగానే ఈ పికిల్ చేసి ఉంచేది మా నాన్నమ్మ నా కోసం. ఎందుకంటే మెంతిపిండి ఆవు పిండి ఎక్కువ ఆయిల్ తీసుకుంటుంది. ఆయిల్ ఉంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది. మనం ముందుగా వేయించి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేద్దాం. ఇప్పుడు మనం దీన్ని కొద్దిగా సేపు చల్లార్చి ఆ తర్వాత స్టోర్ చేసుకుందాం. స్టోర్ చేసుకుని అన్నంలో తినడమే అంతే. Instant mango pickle ready. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో కమెంట్ చేయండి. దీన్ని నేను ఏదైతే లిక్విడ్ తీసుకున్నానో అందులోనే పెట్టేస్తున్నా. ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుని ఆయిల్ ఎలా తేలితే పికిల్ పాడవకుండా ఉంటుంది. అండ్ ఇది కొంచెం వేడిగా ఉంది, గోరువెచ్చగా. ఒక్క నిమిషం ఉన్నాక మూత పెట్టి స్టోర్ చేసుకోవడమే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ మారకుండా ఉంటుంది, బయట ఉన్నా బాగుంటుంది. It's yummy yummy pickle ready. Please like, share, subscribe. Thank you.